మన కదిలే శివుడు కంటే కూడా కథ కదలని శివుడు కంటే కూడా కదిలే శివుడే ముఖ్యం. కాస్త మాట్లాడతాడు కదా, మన ఇంటికి వస్తాడు, కాఫీ తాగుతాడు, ఏదో చేస్తాడు, మన ఆశీర్వదిస్తాడు. అందుకని మనది జంగమ మతం. నిజం చెప్పాలంటే కదిలేటువంటి చైతన్యవంతమైన మతం ఇది. ఏదో గడ్డకట్టుకుపోయిన మంచు కాదు ఇది. గడ్డకట్టుకుపోయిన మంచు కదిలే నీరు సాగునీటికి తాగునీటికి పనికొస్తుంది. గడ్డకట్టుకుపోయిన నీరు దేనికి పనికొస్తుంది అంటే శవాలను దాచడానికి పనికొస్తుంది. మంచుగడ్డలో నీరెప్పుడు గడ్డుకట్ట గడ్డ కట్టుకుపోకూడదు, ప్రవహించాలి. ప్రవహిస్తే తాగునీరు సాగునీరు రెండు ఉంటాయి, పొలాలు పండుతాయి, మనం తాగుతాం. గడ్డ కట్టుకుపోతే ఏముందండి, పగలగొట్టలేక చావాలి. గడ్డ కట్టుకుపోతే దేనికి పనికొస్తుంది? అమెరికా నుంచి కొడుకు వచ్చే వరకు తండ్రి గారిని ఇక్కడ పెట్టడానికి పనికొస్తుంది, మనం అందరం వెళ్ళి దండాలెట్టడానికి పనికొస్తుంది. మానవ జీవితం ఎప్పుడు గడ్డ కట్టుకుపోకూడదండి. ప్రతి మనిషి జంగముడు కావాలి, అప్పుడే చైతన్యం బాగుంటుంది, జగత్తంతా బాగుంటుంది ఖచ్చితంగా. జంగమం అంటే ఏదో ఒక మామూలు వేషానికి సంబంధించింది కాదు. హృదయం నిండా శివుణ్ణి నింపుకుని చైతన్యాన్ని నింపుకున్న వ్యక్తి జంగముడు. అందుకని ఈ పద్యాలన్నీ ఆ జంగముల యొక్క ప్రభావం, శివుని ప్రభావం, శివభక్తుల్లో అగ్రేసరుడైనటువంటి బసవేశ్వరుని యొక్క ప్రభావాన్ని వర్ణిస్తూ ఉంటాయి. అపూర్వమైన అంత్యప్రాస రైమింగ్ తో ఉంటాయి చూసుకోండి. శ్రీ గురులింగమూర్తి సవిశేష మహోజ్వల కీర్తి సత్క్రియోద్యోగ కళా ప్రపూర్తి అవధూత పునర్భవ జ్యోర్తి పాటితాభ్యాగత సంశ్రితార్తి కవి పండిత గాయక చక్రవర్తి దేవా గతి నీవే మాకు బసవా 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 వృషాధిపా. ఇలా వంద పద్యాలు రాశాడు మహానుభావుడు. బసవా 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 వృషాధిపా. ఇవి నిజానికి శివవర్ణన ఇందులో ఉన్నప్పటికీ మకుటం బసవేశ్వరుడు, శివుని వాహనమైన నందీశ్వరుణ్ణి వర్ణించే పద్యాలు ఇవి. ఆ నందీశ్వరుడే మనకి లోకంలో వీరశైవ మత స్థాపకుడైన బసవేశ్వరుడుగా జన్మించాడు. ఏ కులాన్ని ఒప్పుకోలేదు మహానుభావుడు. భగవద్భక్తి ఒక్కటే నిజమైన కులం అని చెప్పాడు ఆయన. బసవేశ్వరుడు అంటే అంత గొప్పవాడు. కన్నడ నాట ఎప్పటికీ ఎవరు రాజకీయ ప్రసంగం చేసినా, సాహిత్య ప్రసంగం చేసినా, సంగీత ప్రసంగం చేసినా, ఆధ్యాత్మిక ప్రసంగం అయితే సరే సరే, బసవేశ్వర వచనాల్లోంచి ఒక్క వచనమేనా చెప్పకుండా ప్రసంగం చేస్తే మధ్యలో జనం వెళ్ళిపోతారు, అనుమానం లేదు. నువ్వు బసవేశ్వరుని వదిలేసావంట. బసవేశ్వర వచనాలంటే అంత ప్రేమ వాళ్ళకి. ఏదో ఒక మాట కూడల సంగమ దేవా అని చివర ఉంటాయన్నట్టు అది చెప్పాల్సిందే, ఒక్కటైనా చెప్పాల్సిందే. అది చివరికి నాస్తికుడు ప్రసంగం చేసినా సరే, దేవుణ్ణి నమ్మని వాడు ప్రసంగం చేసినా సరే బసవేశ్వరుడు వచనం కూడా చెప్పాల్సిందే. లేదా ఊరుకోరు జనం, నువ్వు ఆయన చెప్పలేదు.
అంత పట్టుదలగా ఉంటారు భగవంతుడి విషయంలో. ఆ పట్టుదల ఎప్పుడూ మంచిది, ఇతరులతో దెబ్బలాడడం కోసం కాదు. మనకి మనస్సులో స్థిరమైన పట్టుదల లేకపోతే జారిపోతాం. ఇంద్రియ నిగ్రహం అంటే పట్టుదలేనండి. మనం ఒక అనుకున్న సంకల్పానికి కట్టుబడి ఉండడమే ఇంద్రియ నిగ్రహం. మరి జారిపోతే పట్టుదలే ఉంటుంది. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టినేని బిగియ పట్టవలయు, పట్టి విడుట కన్నా పడి చచ్చుడే మేలు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అసలు నువ్వు పట్టు పట్టద్దు, పట్టావంటే విడవద్దు. పట్టి విడిచిపెడితే అంతకంటే అవమానం ఏదైనా ఉందా? అటువంటి పట్టు పట్టేవాడు ఆయన. అందుకే దేవా గతి నీవే మాకు బసవా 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 వృషాధిపా, ఓ బసవేశ్వర ఓ బసవేశ్వర ఓ బసవేశ్వర ఓ వృషాధిపా, ఎద్దు ఆకారంలో ఉన్నావు కానీ నువ్వు పరమశివుడువే కదయ్యా, నీకు నమస్కారం అన్నాడు. ఈ శతకం మీద మాట్లాడడానికి నాకు అర్హత ఉంది, బాధ్యత కూడా ఉందండి. ఎందుకంటే నా పేరు బసవయ్య. చాలా మందికి నరసింహారావు నరసింహారావు అని చెప్తారు, కానీ మా నాన్నగారు నాకు పెట్టిన పేరు గరికపాటి వెంకట బసవ నరసింహారావు. నా పేరులోనే ఉంది. నేను ఎప్పటికీ ఎక్కడ స్కూల్లో సంతకం పెట్టినా దస్తావేజుల్లో రాసిన జీవిబి గరికపాటి వెంకట బసవ నరసింహారావు అని రాయాల్సిందే. పూర్తి పేరు లేకపోతే ఒప్పుకోరు కదా. ఆధార్ కార్డు మీద కూడా అలాగే ఉంటుంది. అంచేత ఆ బసవేశ్వరుణ్ణి నా పేరులో మిళితం చేసినటువంటి మా పితృపాదులు మా నాన్నగారికి నమస్కారం చేసుకుంటున్నారు. మా ఊళ్ళో రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. అందుకని శివభక్తితో ఆయన ఏమనుకున్నారంటే బసవాని కలపండి, అందరికీ శివుడు పేరు పెడుతూనే ఉంటారు, మా వాడికి వృషభం పేరు పెట్టేద్దాం పర్వాలేదు అని చెప్పి బసవాని కలిపి గరికపాటి వెంకట బసవ నరసింహారావు అని పెట్టారు. అందుకని నాకు ఈవేళ బసవేశ్వర శతకం మీద మాట్లాడడానికి చాలా ఆనందంగా ఉంది. నాకు అర్హత ఉంది, బాధ్యత కూడా ఉంది, మాట్లాడవలసిన బాధ్యత కూడా ఉంది. మీ పేరు ఎందుకు పెట్టుకున్నారంటే ఏం చెప్పను. బసవా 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 వృషాధిపా శ్రీ గురులింగమూర్తి సవిశేష మహోజ్వల కీర్తి సత్క్రియోద్యోగ కళా ప్రపూర్తి అవధూత పునర్భవ జ్యోర్తి పాటితాభ్యాగత సంశ్రితార్తి కవి గాయక పండిత చక్ర కవి పండిత గాయక చక్రవర్తి దేవాగతి నీవే మాకు బసవా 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 వృషాధిపా శ్రీ గురులింగమూర్తి. శివుణ్ణి నమ్మిన వాళ్ళు ఆ లింగాన్ని గురువుగా భావిస్తారు. గురులింగమూర్తి అంటే అర్థం. గురువుకి శివుడికి భేదం లేదు, శివుడికి లింగానికి భేదం లేదు. కాబట్టి గురువుకి లింగ స్వరూపానికి భేదం లేదు. అభేదమే అద్వైతమే శైవ మతం. అందుకే దీన్ని శైవాద్వైతం అంటారు. ఏ భేదము చూడొద్దు. శివుడెంతో శివుడు వాహనం అంతే, శివుడు భక్తుడు అంతే, భక్తురాలు అంతే, అంతే. నుదుటి మీద విభూతి రేఖలు పెట్టేటువంటి సాక్షాత్తు శివుడే. ఇక నువ్వు మాట్లాడక.
శ్రీ గురులింగమూర్తి. లింగాన్ని మనం గురువుగా భావించాలండి నిజంగానే. ఎందుకని? శివలింగానికి అభిషేకం జరుగుతుంటే మీరు గమనించండి, శివలింగానికే అభిషేకం చెయ్యాలి. మనలో మన మాట మనకి బాగా అతి ఎక్కువైపోయి అన్ని గుళ్ళల్లో అందరికీ అభిషేకాలు చేసేస్తున్నాం. ఏదో చేసేయాలి చేసేయాలి. అభిషేకం శివుడికే. ఎందుకంటే అభిషేకం అంటే నీరు జల్లుట, జల్లిన నీరు జారిపోవాలి. విగ్రహంలో నీరు జారదు. ఈ చంకల్లో నడుము మీద ఎక్కడ వంకర ఉంటే అక్కడ వంకర ఆగిపోతుంది, అక్కడ మచ్చ కింద కూడా ఏర్పడుతుంది. శివలింగం మీద చల్లినటువంటి నీరు చూడండి, ప్రతి బిందువు జారిపోవలసింది, ఏది అక్కడ ఉండడానికి వీలు. నువ్వు నీరు పోసావు జారిపోయింది, నెయ్యి పోసావు జారిపోయింది, తేనె పోసావు జారిపోయింది, పళ్ళరసాలు పోసావు జారిపోయాయి, పాలు పోసావు జారిపోయాయి. ఎందుకంటే గురువు అయిన శివుడు ఏం చెబుతున్నాడు? జీవితంలో నడకొచ్చింది చిన్నప్పుడు, తొంభై ఏళ్ళు వచ్చాక జారిపోతుంది. మాట వచ్చింది ఎనభై ఏళ్ళు వచ్చాక జారిపోతుంది. స్పృహ వచ్చింది తొంభై ఏళ్ళు వచ్చాక జారిపోతుంది. ప్రాణం వచ్చింది పోయేటప్పుడు జారిపోతుంది. అన్నీ జారిపోతాయి. సిద్ధంగా ఉండు, సిద్ధంగా ఉండు, సిద్ధంగా ఉండు. ఇది గురులింగమూర్తి అంటే. చూడు మనకిస్తున్న సందేశం ఇది. మనం ఈ జారిపోవడానికి సిద్ధంగా ఉండడం మానేసి, మాకు పిల్లలు లేరు పిల్లల్ని ఇయ్యి, మాకు టోపీ లేదు టోపీ ఇయ్యి, మోకాలు నొప్పిగా ఉంది తగ్గించి, దిక్కుమాలిన కోరికలన్నీ కోరతారు అక్కడికి వెళ్ళి. ఇక్కడ శివుడికి పిల్లలు ఉన్నారా? కుమారస్వామి, వినాయకుడు, పార్వతీదేవి ఏ ఆసుపత్రిలో కందో చెప్పండి ఎవడైనా. మరి కనాలి కదమ్మా. అదేంటి పిల్లలు కన్నారంటే సర్టిఫికెట్ ఉండదా? మన ఎవరన్నా పిల్లల కంటే కన్నామంటే ఒప్పుకుంటే బెర్త్ సర్టిఫికెట్ ఏదైనా అడుగుతారు. పోయాడంటే ఒప్పుకుంటారు, డెత్ సర్టిఫికెట్ ఏదైనా అడుగుతారు కదండి. మరి ఏది బర్త్ సర్టిఫికెట్? ఆవిడ గర్భం ధరించలేదు, ఏ ఆసుపత్రిలోనూ కనలేదు. ఒక బొమ్మను చేసి ప్రాణం పోసింది వినాయకుడయ్యాడు. కడుపున గంధామును విశ్వ ప్రయత్నం చేసింది శివుడు వద్దని చెప్పాడు. మనం దేవతలం, మనకి పిల్లలు ఉండకూడదు అన్నాడు. ఎందుకన్నాడు? పిల్లలు లేని వాళ్ళందరూ దేవతలండి. నేను మొట్టమొదటి చెబుతున్నా, దయచేసి బాధపడకండి, దయచేసి బాధపడకండి. ఎవరైనా మీకు పిల్లలు లేరంటే మేము దేవతలు, మాకు పిల్లలు ఉండరు గరికపాటి వారు చెప్పారని చెప్పండి. ఎందుకు దేవతలకి పిల్లలు ఉండరు? విష్ణుమూర్తికి పిల్లలు లేరు, శివుడికి పిల్లలు లేరు, బ్రహ్మదేవుడికి పిల్లలు లేరు. మన్మధుడు విష్ణుమూర్తి కొడుకే, సంకల్ప మాత్రంగా పుట్టాడు. ఒంట్లోంచి ఏం పుట్టలా, ఒంట్లోంచి పుట్టకపోతే పిల్లాడు కాదు. సంకల్ప మాత్రంగా పుట్టడం ఏంటి? రాత్రి పడుకుంటే మన సంకల్పాల వల్ల బోళ్ళు కళ్ళ కలుగుతున్నాయి. కళ్ళన్నీ పిల్లలా చచ్చిపోతాం, కళ్ళన్నీ పిల్లలైతే. ఇక్కడ దేవతలు సంకల్ప మాత్రంగా సంతానానికి అంటారు, శరీరం నుంచి కనరు. ఎందుకు కనరు? మన జీవితం జీవి అర్థమైతే వాళ్ళ జీవితం కూడా అర్థమవుతుంది. మనం పెళ్లి కానంత వరకు ఏ కుర్రాన్నైనా మీరు చూడండి, ఏ అమ్మాయినైనా మీరు చూడండి, వాళ్ళు హాయిగా స్వేచ్ఛగా వాళ్ళు చదువు ఏదో వాళ్ళు చదువుకుంటూ వాళ్ళ ఫోన్ ఏదో ఈ అని మాట్లాడుకుంటూ సుఖంగా ఉంటారు. ఈ పెళ్లి అయింది మొదలు ఇదో బంధం, నీకోసం నేను, నాకోసం నువ్వు. తర్వాత రోజు ఇద్దరు దెబ్బలాడుకోవడం, నువ్వెంతంటే నువ్వెంత, నేనెంతంటే నేనెంత. ఏమైంది బంధం? పేడ తక్కడైంది. ఇక్కడ ఇసుక తక్కడే పేడ తక్కడని అంటారు. ఇసుక పక్క పెట్టేట, పేడ ఒక పక్క పెట్టేట, రెండింటిని కలిపి తూస్తున్నట్టు ఎలా సాధ్యం అవుతుంది? కొంచెం ఇసుక ఎక్కువైంది, ఈ పేడ పేడ ఎక్కువైంది, ఆ పేడ తీశాడు. ఆ తర్వాత ఇసుక ఎక్కువైంది అని ఈ పేడ చేత్తో ఇసుక పుట్టుకున్నాడు, మళ్ళీ పేడ చేతికి ఇసుక అంటుకుంది, మళ్ళీ ఆ చేత్తో పేడ తీశాడు, అది అంటుకుంది, ఆ చేత్తో ఇసుక తీశాడు, అది అంటుకుంది. ఈ జన్మకు తీవ్ర వ్యవహారం కాదు ఇది. ఇసుక తక్కడే పేడ తక్కడే. నువ్వు తోచలేవు, నువ్వు తోచలేవు. ఇటు పక్క రాళ్ళు వేసి అటు పక్క ఏదైనా వస్తువు వేస్తే తోస్తావు, కానీ ఇటు పక్క పేడ వేసావు, జిగురు జిగురుగా ఉంటుంది, అది అంటుకుంటుంది. ఇటు పక్క ఇసుక వేసావు, పేడ ఎక్కువైందని పేడ తీసావనుకో నీ చేతికి అంటుకుంది, ఆ చేత్తో ఇసుక తీసావనుకో ఇసుక అంటుకుంది. తూకం ఎలా తేలాలి? జీవితం అంటే ఇసుక తక్కడే పేడ తక్కడే. ఇది తెలదు. ఇది మనకి సాధారణంగా మన మనస్తత్వాలు గమనించండి. ఇద్దరు కొడుకులు ఉన్నారనుకో, పెద్ద కొడుకుతో తగాదా వచ్చిందనుకో, తల్లిదండ్రులను చిన్న కొడుకు ఫోన్ చేసి, ఒరే నువ్వేరా, వాడు అసలు ఎలాంటి వాడు అంటే మా కడుపును పుట్టలేదు అనుకుంటారా, నువ్వే మాకు దిక్కు అంటారు. రేపొద్దున మళ్ళీ చిన్న కొడుకుతో వచ్చిందనుకో, వాడు ఏదో అనుకున్నా కానీ పెద్ద అబ్బాయి పెద్ద అబ్బాయి అని వీడిని అంటారు. ఏంటి ఇది? ఇదే ఇసుక తక్కిడి పేడ తక్కిడి. వీడితో తగాదా వస్తే వాడితో, వాడితో తగాదా వస్తే వీడితో, మన స్నేహాలన్నీ ఇంతే. ఒక స్నేహితుడితో తగాదా వస్తే ఇంకో స్నేహితుడితో చెప్తాం పట్టుకెళ్ళి, వాడు అటువంటి వాడే, కొంచెం ఎక్కువ తక్కువ. అసలు ఎవరితో స్నేహం చేయకుండా నువ్వు ఉండలేవా? ఏ బంధం లేకుండా ఉండలేవా? ఏ బంధం లేకుండా సమస్త బంధాలు జార్చుకుని మన దగ్గర ప్రకాశిస్తున్న గురులింగమూర్తే పరమశైవుడు. పరమశైవుడు నాకే బంధాలు వద్దు. ఎందుకంటే కన్ను, కాలు, ముక్కు, మూతి, చెయ్యి ఉంటే శరీరం ఏర్పడుతుంది. శరీరం ఉంటే భార్య అంటారు, భర్త అంటారు, పిల్లలు అంటారు. దేనికి పని లేక ఇదంతా అని లింగ రూపంలో ఉండిపోయాడు. నేను ఎవరినో నాకే తెలియదు పోండి అని. మీరు పిల్లలు మానేయండి, నాకు అనవసరం. ఆయన మీద వేసింది ఏదైనా సరే మీరు గమనించండి, జారిపోతుంది ఖచ్చితంగా. మనం కూడా ఐశ్వర్యం వస్తుంది, జారిపోతుంది. అందం వచ్చింది, జారిపోతుంది. వసు వయస్సు వచ్చింది, జారిపోతుంది. అన్నీ జారిపోతాయి. మనకున్న జ్ఞానం కూడా జారిపోతుందండి. గొప్ప విషయం ఏం కాదమ్మా. మహానుభావులైన పండితులు జ్ఞానులు చాలా మాట్లాడతారు, గ్రంథాలు రాస్తారు. నేను చూశాను కొంతమంది మహానుభావుల్ని, శతాధికంగా గ్రంథాలు రాసిన మహానుభావుణ్ణి ఎనభై ఐదేళ్ల వయస్సులో ఏదో కొంచెం వ్యాధి వచ్చిందంటే నేను చూడడానికి వెళ్ళాను ఆయన మీద గౌరవంతో హైదరాబాదులో. ఆయన పరిస్థితి ఏంటో తెలుసా? మీ మీ మీరు అనలేకపోతున్నాడమ్మా ఆయన. అల్జీమర్స్ వ్యాధి వచ్చింది ఆయనకి, అల్జీమర్స్, మొత్తం మర్చిపోయాడు. భార్యను గుర్తుపట్టలేకపోతున్నాడు. వంద గ్రంథాలు రాశాడు.
వంద గ్రంథాలు, పేరు అనవసరం, మంచి మంచి సందర్భం కాదు, కానీ నేను చూశాను. అయ్య బాబోయ్, ఇదే పరిస్థితి. ఇవాళ ఏదో వాగుతున్నాం, ప్రవచనాలు చెబుతున్నాం, అవధానాలు చేస్తున్నాం, ఏదైనా వస్తే మన పని ఇంతే అన్నమాట. అందుకే శివలింగం ఏం చెబుతోంది మనకి? గురులింగమూర్తి వచ్చిన మేధాశక్తి అంతా పోతుంది, వచ్చిన అందం అంతా పోతుంది, వచ్చిన ఐశ్వర్యం అంతా పోతుంది, వచ్చింది ప్రతిదీ పోతుంది. ఎందుకంటే వచ్చింది కాబట్టి పోతుంది, ఎప్పటికీ ఉన్నదే ఉంటుంది. <laughs> వచ్చింది అంటే అది పోతుందండి. రాకుండానే స్థిరంగా ఉన్నది ఏదైనా ఉంటే చూసుకో, అది ఆత్మ ఒక్కటే. అందుకే ఆత్మలింగం ఆత్మలింగం అంటారు. శైవుల్లో కొంతమందికి పేర్లే పెడతారు ఆత్మలింగం అని, పేరే పెడతారు. ఆత్మ అనేదే, అది కూడా లింగ స్వరూపం. అందుకే నిజంగా లింగం మనకి గురువే. ఏం నేర్చుకుంటున్నాం? నాలుగు మామిడాకులు, నాలుగు మారేడాకులు పారేసి పోతున్నాం అంతే. నువ్వు నిజంగా శివలింగం నుంచి నేర్చుకోదలుచుకుంటే ఏది జారిపోతున్నా కూడా నేను శివుణ్ణి అనుకుని నిర్మలంగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి. జారిని ఉండేది ఉంటుంది, పోయేది పోతుంది, ఉన్నదే ఉంటుంది. సవిశేష ముఖోజ్వల కీర్తి. బసవేశ్వరుని యొక్క కీర్తి ఎలాంటిది అంటే ఎన్నో విశేషాలతో కూడిన ఉజ్వలమైన కీర్తి, గొప్ప ప్రకాశం కలిగిన కీర్తి. ఆయన లీలాపరమైన లీలాప్రదమైన జీవితంలో విశేషాలు కూడా కొన్ని చెప్పుకుంటాం. అన్ని లీలలు ఎవరికైనా ఉన్నాయా అనిపిస్తుంది. పాల్కురికి సోమనాథుడు బసవ పురాణం నిండా ఆ కథలన్నీ రాశాడు మహానుభావుడు. అంతేకాదు సత్క్రియోద్యోగ కళా ప్రపూర్తి. బసవేశ్వరుడు నిజంగా ఎక్కడ ఉంటాడు, నందీశ్వరుడు నిజంగా ఎక్కడ ఉంటాడు అంటే ఎవరు సత్క్రియ కోసం ఉద్యోగం అంటే ప్రయత్నం చేస్తూ ఉంటారో అక్కడ ఉంటాడు ఖచ్చితంగా. మంచి పని చేసే వాళ్ళ దగ్గర ఉంటాడు భగవంతుడు గాని, భగవద్ వాహనాలు గాని, భగవద్ ధ్వజాలు గాని, భగవంతుని యొక్క మూర్తులు ఎవరైనా కానీ ఎక్కడ ఉంటారు అంటే మంచి పని చేసే వాళ్ళ దగ్గర ఉంటారు. ఊరికి చెక్క భజన చేసినంత మాత్రాన ఉంటారనుకోవడం పొరపాటు. మనం సత్యానికి కట్టుబడాలి. భక్తుడు అంటే మూడు లక్షణాలు ఉండాలని దయచేసి గమనిద్దాం. కేవలం పూజలు చేసినంత మాత్రాన్ని, ఓ విపరీతంగా అరిచి గోల్ చేసినంత మాత్రాన సరిపోదండి. భక్తుడు అంటే మూడు లక్షణాలు ఉండాలి. నీ మాటల్లో సత్యమే ఉండాలి, నీ చేతల్లో ధర్మమే ఉండాలి, నీ మనస్సులో శివుడే ఉండాలి. ఖచ్చితంగా అదే భక్తుడు. మాట్లాడుతున్నది సత్యమేనా? అబద్ధం ఎందుకు మాట్లాడతావు? ఇంకా శివభక్తి అంటావు. దేనికి శివభక్తి? శివుడు అబద్ధం ఆడినందుకు ఆవును శిక్షించాడు. ఆవు ముఖం చూడొద్దు అన్నాడు, అబద్ధం చెప్పింది అది. మొగలు పువ్వు నాకు పెట్టడానికి వీల్లేదు అన్నాడు, కథలో ఉందా లేదా? అబద్ధం చెప్పింది. అంతేకాదు, నేను చూడకుండానే చూశాను, అర్చించాను అని చెప్పడం వల్ల బ్రహ్మదేవుడు కూడా శిక్షించాడు శివుడు, నీకు లోకంలో పూజ ఉండదు అన్నాడు. ఎందుకు ముగ్గురిని శిక్షించారండి? బ్రహ్మదేవుడి మీద కోపమా, మొగలు పువ్వు మీద కోపమా, ఆవు మీద కోపమా? ఏముంటుందండి ఆవు మీద కోపం ఆయనకి? ఆవేమో స్త్రీలింగం, ఎద్దేమో పుల్లింగం, ఎద్దు ఆయనకి వాహనం. కోపం ఎందుకు ఉంటుంది? అబద్ధం ఆడే వాళ్ళ మీదే శివుడి కోపం అంతా మనం అర్థం చేసుకోవాలి. మన జీవితాల్లో అబద్ధాలు మానేయాలి.
అంటే అప్పుడే మనం శివభక్తుల కింద లెక్క. ఆడే అబద్ధాలన్నీ ఆడేస్తూ అక్రమంగా సంపాదించుకుంటూ ఇంకా శివభక్తులం అంటే ఏం శివభక్తులం మనం? అంటే సత్క్రియోద్యోగ కళా ప్రవృత్తి, మంచి పనులు చేసే వాళ్ళకి మాత్రమే ఆయన సాయం చేస్తాడు, చెడ్డ పనులు చేస్తే చెయ్యడు.